శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది కాశీఖండంలో జమదగ్నేశ్వర లింగం అండి. చాలా గొప్ప దేవాలయంగా చెప్పబడుతోంది. ఇది ఎలా వెళ్ళాలి అంటే అండి, మహామృత్యుంజయ టెంపుల్ దగ్గర నుంచి మనం మధ్యమేశ్వరుడి యొక్క టెంపుల్కి వెళ్తాం కదండి, ఆ టెంపుల్ దగ్గరలోనే ఉందండి ఇది. మనకి మధ్యమేశ్వరుడికి వెళ్ళేటువంటి దగ్గర మనకి లెఫ్ట్ సైడ్కి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి ఇక్కడ జమదగ్నేశ్వర లింగము అని చెప్పి మనకి చాలా అద్భుతమైన గొప్ప ఈ దేవాలయం అయితే కనిపిస్తుందండి. అందరూ గమనించి వెళ్ళినప్పుడు తప్పకుండా మీరు దర్శనం చేసుకోవలసినటువంటి లింగం అండి. దీనికి మనకి కాశీఖండంలో అది కూడా పురాణ గ్రంథాలు కూడా ఏం చెప్పాయి అనేది చూద్దామండి. కాశీఖండంలో జమదగ్ని పరశురాములకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి సందర్భాలు వివరించబడుతున్నాయి. జమదగ్ని మహర్షి భృగువంశీయుడు, వేద పారంగతుడు, సత్యవ్రతుడు, భార్య రేణుకాదేవితో కలిసి కాశీనగరంలో దీర్ఘకాలం తపస్సు చేసినట్టు కా కాశీఖండ వచనాలు కూడా తెలుపుతూ ఉన్నాయండి. జమదగ్ని మహర్షి తపస్సు గురించి కాశీఖండం ఈ విధంగా పేర్కొంటోంది. జమదగ్నిర్ మహాతేజ కాశ్యామాసీత్ తపోనిధి తపస్సా తుష్టవాన్ దేవం శూలపాణి ముమాపతిం. అత్యంత తేజోవంతుడైనటువంటి జమదగ్ని మహర్షి కాశీలో ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. ఆ తపస్సుతో శూలపాణి శివుడు సంతోషించి ఈ శ్లోకవచన ప్రకారం జమదగ్ని మహర్షి తపస్సు అనంతరం శివుడు ప్రత్యక్షమే వరాలిచ్చి అక్కడే లింగ రూపంలో ప్రాకటించాడు అని చెప్పి అర్థమవుతోంది. జమదగ్ని మహర్షి రేణుకాదేవితో కలిసి శివారాధన చేస్తూ కాశీలో అగ్ని అప్సరస ఏకత్వాన్ని ధ్యానించాడు. ఆ ధ్యానం ఫలితంగా శివుడు మహర్షికి ఇష్టప్రదమైనటువంటి సాక్షాత్కారాన్ని ఇచ్చి తన ఆవిర్భావ స్థలాన్ని జమదగ్నీశ్వర మహాలింగంగా ప్రతిష్ఠించాడు. పురాణ ప్రకారం శివుడు మహర్షిని ఆశీర్వదిస్తూ ఈ విధంగా చెప్పాడు. మమలింగం ఇహ స్థాప్యం భవతా తపసా ప్రియం యః పూజ ఇష్యంతి మత్యేతత్ తస్య పాపక్షయం భవేత్. నీ తపస్సు నాకు ఎంతో ఇష్టమైంది. నీ యొక్క ప్రత్యక్షమైన ఈ లింగాన్ని ఎవరైతే పూజిస్తారో వారికి పాపక్షయం కలుగుతుంది. అందుకే ఈ స్థలం పాప వినాశక కేంద్రంగా శాస్త్రాధారాలతో ప్రసిద్ధి చెందుతుంది. భృగువంశంలో జన్మించినటువంటి జమదగ్ని మహర్షికి పరశురాముడు పుత్రుడు. కాశీ జమదగ్నేశ్వర క్షేత్రం పరశురాముని జీవితానికి శక్తివంతమైన స్థలంగా కాశీఖండంలో ప్రస్తావించబడింది. జమదగ్ని మహర్షి మరణానంతరం పరశురాముడు కాశీకి వచ్చి తన తన తండ్రి ఆత్మశాంతి కోసం శివారాధన చేశాడు అని చెప్పి కథనం కూడా ప్రకాశిస్తూ ఉంది. పరశురామోపి తత్రైవ తపో కాశీమహేశ్వరం పరశుం లభతే దివ్యం ధర్మ సంస్థాపనాయ చ. పరశురాముడు కూడా ఇక్కడే ధర్మ సంస్థాపనార్థం శివుణ్ణి ఆరాధించి దివ్య పరశువును కూడా అందుకున్నట్లుగా మనకి శాస్త్రవచనం తెలుపుతోంది. జమదగ్ని మహర్షి స్వయంగా మహర్షి ఆయన పితృకర్మలు ఎంతో శ్రేష్టమైనవి. అందువల్ల ఈ స్థలంలో పితృతర్పణం, శివపూజ చేయడం పితృదోషాలు కూడా తొలగుతాయి అని చెప్పి స్కాందపురాణం కూడా చెప్పబడుతోంది. జమదగ్నైశ్వరస్యైతత్ దర్శనాత్ పితృతర్పణే పితృదోష క్షయం యాతి వంశవృద్ధి ప్రదోపిచ. ఆ దేవస్థానంలో పూజ తర్పణం చేసిన వారికి పితృదోషాలు నశించి వంశాభివృద్ధి కలుగుతుంది అని చెప్పి ఈ విధంగా చెప్పబడుతోంది. పాప పాపక్షయం, అలాగే పితృదోష నివృత్తి, వంశవృద్ధి, కుటుంబ వృద్ధి, రుణ విమోచనం, శత్రునాశనం, తపస్సు, ధ్యాన బలం పెంపు, జమదగ్ని మహర్షి నిష్కామ నిష్కలమ అలాగే తపస్సు కారణంగా ఈ లింగం సత్యశక్తి అధికంగా కలిగి ఉంది. అందువల్ల ఇక్కడ పూజ చేసే వారికి మానసికమైనటువంటి శాంతి, ధార్మికత, ఆధ్యాత్మికత, చైతన్యం అన్నీ కూడా పెరుగుతాయండి. మరి తపోనిధి లింగంగా కూడా ఈ లింగాన్ని పిలుస్తారు. శివభక్తులు తప్పనిసరిగా దర్శించాల్సినటువంటి లింగాల్లో ప్రధానమైనటువంటి లింగాల్లో కూడా ఇది ఒకటి. జమదగ్ని మహర్షి తపోభూమి, అలాగే శివుడు స్వయం సిద్ధ లింగరూప ఆవిర్భావం, పరశురాముని దివ్య పరశు ప్రసాదించినటువంటి స్థలం, పితృదోష పాపదోష నివారణ కేంద్రంగా చెప్పుకోవచ్చు. వంశాభివృద్ధి ప్రసాదక క్షేత్రం, శాస్త్ర ప్రమాణంగా అత్యంత పవిత్రమైనటువంటి శివస్థలంగా కాశీఖండమే కాదు, అనేకమైనటువంటి స్కాంద పురాణాలు కానీ మొదలైనటువంటి పురాణాలు కానీ వర్ణించినటువంటి శాస్త్రాధారాలని కూడా ముందుగా నేను చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప లింగం ఏది అంటే అండి ఈ యొక్క మరి జమదగ్నేశ్వర లింగం. ఈ జమదగ్నేశ్వర లింగానికి మనం వెళ్ళేటప్పుడు ఏంటంటే అండి, ఇక్కడ చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అయితే ఈ లింగం మనకి అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా అండి, మధ్యమేశ్వరుడు లింగానికి వెళ్ళి అక్కడి నుంచి కనుకను మనం వెళ్ళి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఏమీ దొరకవండి, గమనించండి. వెళ్ళేటప్పుడు కాస్త నీళ్లు కానీ మీరు మారేడు దళాలు కానీ పట్టుకుని వెళ్ళండి. పట్టుకుని వెళ్ళి చక్కగా ఇక్కడ అభిషేకం అది కూడా చేసుకోండి, అర్చన అది కూడా చేసుకోండి. ఎందువల్ల అంటే మనం ఇక్కడ బిల్వదళాలతో అర్చన చేసినట్లయితే మనకి అభిషేకాన్ని కుదరచ్చు, కుదరకపోవచ్చు. లేకపోతే ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా జపం చేసుకోండి. అలాగే ఇవన్నీ వీలు ఉన్నవారు అభిషేకం వీలు ఉన్నవారు అభిషేకం చేసుకోండి, లేకపోయిన వారు కనీసం దర్శనం చేసుకుంటే బిల్వదళాలు పట్టుకు వెళ్ళి చక్కగా అర్చన చేసుకుని ఓం నమః శివాయ అంటూ పంచాక్షరి జపాన్ని తప్పకుండా అందరూ కూడా జపాన్ని చేయండి. ఎందువల్ల అంటే ఈ లింగం దగ్గర కూర్చుని చేసినటువంటి జపానికి చాలా విశిష్టత చెప్పబడింది. పైన నేను కాశీఖండం అవి కూడా చెప్పేటప్పుడు చెప్పాను చూడండి. అందువల్ల ఇక్కడికి ప్రతి ఒక్కరూ వెళ్ళి దర్శించి స్వామిని ఆరాధించినట్లయితే ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అటువంటి గొప్ప లింగం ఈ యొక్క పరశురామేశ్వర లింగం. గమనించి అందరూ కూడా దర్శించండి. హరి ఓం తత్సతు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే పంపించండి, లైక్ చేయండి. హరి.